దృశా ద్రాగీయస్యాదరదలిత నీలోత్పలరుచా దవీయంసం దీనం స్నపయ కృపయా మమపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనేవా హర్మ్యేవా సమకర నిపాతో హిమకరః. ఎవరు చూడనటువంటి కీకారుణ్యముల మీద చంద్రకిరణములు అలాగే పడిపోతాయి. తన కిరణములు పడేటప్పటికి ప్రకాశించే చంద్రకాంత శిలలతో కట్టినటువంటి హర్మ్యముల మీద చంద్రకిరణాలు సమానంగా అలాగే పడిపోతాయి. ఈ కిరణములు ఆ శిలల మీద పడితే శిలలు ప్రకాశిస్తాయని చంద్రకాంత శిలల మీద ప్రత్యేకం పడవు. ఎవరు మురిసిపోవాలి గనక అని అరణ్యం మీద పడకుండా మారవు, అన్నిటి మీద పడిపోతాయి. శంకరాచార్యులు వారి అనుగ్రహ దృష్టి అందరి మీద అలాగే పడిపోయింది. ఆయన వీళ్ల పట్ల ఆనుకూల్యత, వీళ్ల పట్ల ప్రతికూలత శంకరాచార్యుల వారికి ఎప్పుడూ లేదు. అన్నీ ఆయన స్వీకరించారు, అన్నిటినీ సమానంగా ప్రతిపాదించారు. వేదం అంటే భగవంతుణ్ణి శివస్వరూపంగానూ చెప్తుంది, విష్ణు స్వరూపంగానూ చెప్తుంది. విష్ణువుగానే చెప్తాను, విష్ణువుగానే పొగుడుతాను తప్ప శివ అన్న మాట అంటే నాకు ఒళ్ళు మంట వచ్చేస్తుందని ఆయన ఎప్పుడు అనలేదు. ఆయన శివుడిగానూ కీర్తించారు, పరదేవతగానూ కీర్తించారు, విష్ణువుగానూ కీర్తించారు. వేద హృదయమును సంపూర్ణముగా ఆవిష్కరించింది శంకర్లొక్కరే.